ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా హిందువుల యొక్క ఆధ్యాత్మిక కేంద్రం ఏదైనా ఉందంటే అది మన తిరుమల తిరుపతి దేవస్థానాలు. తిరుపతి తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతని భంగం కలిగించే విధంగా ఈ రోజున ప్రసాదాల విషయంలో అటు చేప నూనెని, పంది కొవ్వుని, దున్నపోతుల కొవ్వుని కూడా వాడినట్లుగా మనకు తెలియవస్తుంది. మాననీయ గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు గారి నోటి వెంబట అది రావటం సాక్షాత్ ఏడుకొండల వెంకన్న స్వామి వారిలో ప్రవేశించి వారి నోటి ద్వారా ఇది బహిర్గతం చేస్తారని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఉన్నతమైన స్థాయిలో వ్యక్తులు అక్కడ పొరపాటు జరిగితే దాన్ని కప్పిపుచ్చడం కానీ లేకపోతే దాన్ని నిదానంగా మార్చడం కానీ చేస్తారు. కానీ ధైర్యంగా సమాజ శ్రేయస్సు కోసం, శ్రీవారి యొక్క సేవ కోసం ముఖ్యమంత్రి గారు అలా అడుగులు వేస్తూ ముందుకు రావటం అది ఆహ్వానించే శుభపరిణామంగా మేము భావిస్తున్నాం. అలాగే ఎవరైతే ట్రస్ట్ బోర్డులో కొంతమంది మాత్రం ఒకప్పుడు ఉండేవారు, ఆ తర్వాత కొత్త జీవాలను తీసుకొచ్చారు, 60-70 మందిని దాంట్లో ఉండేట్టుగా చేశారు. కబ్జాకోరులు, వ్యభిచారులు, లిక్కర్ మాఫియా వాళ్ళు, ఆఖరికి సాహితీ అనే సంస్థ లక్ష్మీనారాయణ గారు ఐపీ పెట్టి హైదరాబాద్లో పారిపోయిన వ్యక్తిని ఒక మహానుభావుడు తీసుకొచ్చి దాంట్లో ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంచడం, రాజకీయ పునరావాస కేంద్రాలుగా మా తిరుమల దేవస్థానం ఉన్నంతకాలం ఏ ప్రభుత్వం అయినా సరే ఇది ఇలాగే జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రేపు ట్రస్ట్ బోర్డులో ఎటువంటి నేర ఆరోపణలు ఉన్న వ్యక్తుల్ని దాంట్లో చేర్చవద్దని చెప్పేసి సమయంగా మేము తెలియపరుస్తున్నాం. అలాగే 2007లో తిరుమల పరిరక్షణ సమితిని ఏర్పాటు చేశాం. 7 కొండలు 2 కొండలుగా చేస్తానప్పుడు ఉద్యమం చేశాం. అలాగే ఇప్పుడు కూడా ఆ యొక్క వ్యవస్థని ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత ఉందని మేము భావిస్తున్నాం. అలాగే తిరుమల యొక్క పవిత్రను కాపాడాల్సిన బాధ్యత ఇటు భక్తులతోనూ అందరితోనూ ఉంది. మనకు తెలుసు, కృష్ణమ్మ తల్లి పొంగింది, మొత్తము కూడా ఇబ్బంది పడ్డాం. మేమేం చేశాం? ఖచ్చితంగా పవిత్రోత్సవ కార్యక్రమాలు చేస్తాం, ఉదక శాంతి చేశాం. అలాగే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థాన ప్రసాదంలో ఎవరెవరు తిన్నామో నాతో సహా అందరూ అపవిత్రులుగా మారాం. కాబట్టి దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాల్లో పవిత్రోత్సవ కార్యక్రమాలు చేయవలసిన ఆవశ్యకత ఉంది. తిరుపతిని ప్రక్షాళన చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఎప్పటికైనా సరే అటు ప్రభుత్వం పెద్దలు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఇటు భక్తులు కానివ్వండి, సమిష్టిగా ఒక వ్యవస్థను తీసుకుని భావబాంధవ్యాలు లేని వ్యక్తులని అక్కడ కనుక ఉంచినట్లయితే కనుక తిరుమల పవిత్రత కాపాడుకోబడుతుందని. అలాగే ఈ యొక్క కేసులో ఎంత పెద్దవారు ఉన్నా సరే ఇమీడియట్గా వారిని అరెస్ట్ చేయాలి, కోర్టుకి హాజరుపరచాలని మేము భావిస్తున్నాం. దీనికి సిబిఐకి అప్పచెప్పాలి. సుప్రీంకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకుని ప్రజలకి, ఈ భారతదేశంలో ఉన్న ప్రజలకి, ప్రపంచవ్యాప్తంగా హిందువులకి ఒక ధైర్యాన్ని, ఒక భద్రతను, ఒక భరోసాని ఇచ్చే వ్యవస్థలో న్యాయ వ్యవస్థ పనిచేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయాలి, ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని చెప్పేసి మేము భావిస్తున్నామండి. గోవిందా గోవిందా.
సార్, అదే గత 5 సంవత్సరాల్లో అనేక దేవాలయాలపైన దాడులు జరగటం కానీ, రథం దగ్ధం చేయటం కానీ, ఇప్పుడు ఈ ఇష్యూకి సంబంధించి కానీ అంటే ఎట్లా చూస్తారు వీటికి సంబంధించి? అంటే ఏ విధంగా దాడులు జరిగినా కూడా నిన్న మళ్ళీ వాళ్ళు మేము ఏ విధంగానూ కూడా తప్పు చేయలేదని రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఒక కిలో ఆవునే కావాలంటే ఆ గోశాల యొక్క సేవల ప్రకారం 1800 కాడి నుంచి 3500 వరకు లభిస్తూ ఉంటుందండి. మరి 300 రూపాయలకి ఎలా ఆవునై లభిస్తుందండి? అంతవరకు ఎందుకండి, ఒక మీడియా భాగస్వాములో ఉన్న పెద్ద మనిషి ట్రస్ట్ బోర్డు మెంబర్గా లేరా? ఆయన తెలియదా? పైన జిఎల్ వ్యవస్థ లేదా? సంవత్సరానికి కోటి కోటి డబ్బులు తెచ్చిన జిఎల్ వ్యవస్థ నిద్రపోతుందా? వీళ్ళ దేనికి డబ్బులు ఇవ్వాలండి? స్వామివారి యొక్క నివేదనగా ప్రసాదం భక్తులకు సౌకర్యం చూడాల్సిన బాధ్యత వీళ్ళ మీద లేదా? ఇటు స్వామీజీలు కూడా రాజకీయ వ్యక్తులకు చెలిమి చేసి తప్పు ఉన్నప్పుడు ఖచ్చితంగా తప్పు అని ఖండించాల్సిందండి. అంతవరకు ఎందుకంటే దుర్గుడి రామారావు గారు అన్నారు, శ్రీశైలం యువగా పనిచేశారు. నేను వారు చెప్పాను, ఏమంటే అక్కడ ముస్లిం స్థానిక ముస్లిమ్స్ పూల బుట్టలో మద్య మాంసాలను పెట్టుకుని పైన పూలు కప్పుకుని గేటు దాటి వస్తున్నారు, ఇదిగో ఆధారం చెప్పంగానే ఆయన అన్నారు నేను చర్య తీసుకుంటా అన్నారు. రామారావు గారు టోల్ గేట్ దగ్గర కూర్చున్నారు, వాళ్ళని పట్టుకున్నారు, ఆ బుట్టల నుంచి మద్య మాంసాలను బయట తీశారు. ఒక స్వామీజీలుగా కానీ, ఒక సంఘ సంస్థలు కానీ, ఏదైనా ఈవోలకు కానీ చైర్మన్కి చెబితే వాళ్ళు పాటించవలసిన ఆవశ్యకత ఉంది. ఈవో గారు పాటించారు, దొంగలు పట్టుకున్నాం, అరెస్ట్ చేసాం, మీడియా ప్రకారం కూడా ముందుకు వచ్చింది. కావున సంస్కారవంతుల వ్యక్తులు అటు మీడియాలో, స్వాములను, సమాజంలో చాలా మంది ఉన్నారండి. అటువంటి వాళ్ళని ఏరి కోరికను పెడితే దుష్ట ఆలోచనలు రావు, దుష్ట బుద్ధులు రావు. అలాంటి దుష్ట ఆలోచనలు ఉన్నవాడు ఒకడైనా సరే సంస్కారవంతుతో ప్రయాణం చేసినప్పుడు తన బుద్ధులు తాను మార్చుకుంటాడు. అటు మనకి అంతర్వేది రథం తగలబెట్టి కాదు కానివ్వండి, 400 పైచులకు దేవాలయం మీద దాడి చేయడం కానీ ఇది మతపరమైన దాడి మాత్రమే మేము ఖచ్చితంగా చెబుతున్నాం. గత ప్రభుత్వంలో ఈ యొక్క రాష్ట్రంలో 200 కొండల మీద శిలువలు పెట్టారు, 25,000 చర్చిలు నిర్మాణం చేశారు. అలాగా ఆ చాప కింద నీరులాగా మతాన్ని జొప్పించుకుని వెళ్ళారు. అక్కడ స్థానికంగా ఉన్న ఆ క్రిస్టియన్ వ్యవస్థ కానివ్వండి, ఇస్లామిక్ యూనివర్సిటీ కానివ్వండి, తిరుపతి మీద పవిత్ర దెబ్బతీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి నిరంతరాయంగా. కావున అక్కడ ఉన్న హిందూ సమాజం అంతా చైతన్యం అవసరం ఉంది. మన తిరుపతిని మనం సంరక్షించుకుంటాం. దీనికి మఠపీఠ ఆశ్రమతులు, హిందూ సంఘాలతో సంయుక్తమైన కార్యాచరణ మా విశ్వ హిందూ పరిషత్ ద్వారా కూడా మేము ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాం. జై శ్రీరామ్.
జరిగింది. ప్రస్తుతం దీనిపై మనతో మాట్లాడేందుకు శివస్వామి ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి సార్ ఇది Tirumala Tirupati laddu ఎంత ప్రాచుర్యం, వెంకటేశ్వర స్వామి ఎంత ప్రాచుర్యం, లడ్డు అంత ప్రాచుర్యం. అలాంటి లడ్డూలో ఇటువంటి ఫారెన్ మెటీరియల్స్ ఉండడాన్ని ఎలా చూస్తున్నారు? అదే సమయంలో ముఖ్యమంత్రి దీన్ని బయటపెట్టడాన్ని ఎలా చూస్తున్నారు?
మాననీయ గౌరవ ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారు సాహసోపేతమైన ధైర్యమైన నిర్ణయాన్ని వ్యక్తం చేశారని మేము భావిస్తున్నాం. వారి నోటి ద్వారా స్వయంగా ఈ యొక్క స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదంలో అటు పంది కొవ్వు మరియు ఇతర జంతువుల కొవ్వులు కలిసినట్లుగా దాన్ని ఆపివేసినట్టుగా కూడా వారు తెలియపరచడం ఆహ్వానించిన శుభపరిణామం భావిస్తున్నాం. అయితే ఇటువంటి అనాగరిక చర్య చేయడానికి ఎవరైతే అవినీతి చేశారో, ఎవరైతే లంచగొండితనంతో ఉన్నారో, ఈ అధికారులు ప్రమేయం ఉందో, ఎవరు పర్మిషన్లు ఇచ్చారో, ఎవరు ఆ యొక్క పోర్టు నిర్మాణం చేస్తున్నారో, ఈ అధికారులందరి మీద కఠినమైన శిక్షలు విధించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వారు ఎంతటి వారైనా సరే వారిని అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు దోషులుగా నిలబెట్టవలసిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. అలాగే తిరుమల తిరుపతి పవిత్రత కాపాడడానికి 2000లో సంరక్షణ సమితిని ఏర్పాటు చేయడం, 7 కొండలు 2 కొండలుగా చేస్తా ఉన్నప్పుడు మేమందరం దాని ద్వారా ఉద్యమం చేయడం కూడా మేము చేశాం. కావున మరొక్కసారి ఆ విధమైన నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఎలా అయితే లడ్డూ ప్రసాదం లక్షలాది మంది స్వామి దర్శనానికి వస్తారు, వచ్చిన తర్వాత కాల పరిణామం వల్ల దర్శనం అవకపోతే స్వామి ప్రసాదాన్ని స్వీకరించి నలుగురికి పంచుకుంటే చాలు, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క సంకల్పం మనకు అనుగ్రహం మనకు లభిస్తుందని చెప్పేసి ఆ అంత పవిత్ర ప్రసాదాన్ని తీసుకుని వెళ్తారు. ప్రసాదం ఎవరైనా మన దగ్గర తీసుకురాగానే చెప్పులుంటే చెప్పులు ఇప్పేస్తాం, నమస్కారం చేసుకుంటాం, నోట్లో వేసుకుంటాం. అటువంటి పరమ పవిత్ర ప్రసాదంలో ఇటు జంతు యొక్క కొవ్వులతో చేయడం అనేది క్షమించరాని నేరం. అటువంటి నేరగాలని ఉరిశిక్ష వేసిన సబబే అని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఆ ప్రసాదాన్ని ఎవరైతే స్వీకరించారో వారందరం కూడా అపవిత్రులను అయ్యాం కాబట్టి ఒక పవిత్రోత్సవాన్ని ఈ రాష్ట్రం అంతా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.
గతంలో కూడా ప్రసాద్
కూడా మేము ఘంటాపథంగా తెలియపరుస్తున్నాం. దోషులకు ఉరి తీద్దాం, దోషులను ఉరి తీద్దాం. భారత్ మాతాకు, సనాతన ధర్మకి, వేద భూమికి, తపో భూమికి, దివ్య భూమికి, లోక భూమికి, ధర్మ భూమికి, జ్ఞాన భూమికి, కర్మ భూమికి, గో మాతాకి, గాయత్రి మాతాకి, గంగా మాతాకి జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
హిందూ ధర్మ की, హిందూ ధర్మ की, హిందూ ధర్మ की.